దర్శి నియోజకవర్గంలో ముఖ్యంగా తాళ్లూరు మండలం కానీ చూసుకున్నట్లయితే చాలా పెద్ద పోలింగ్ విషయంలో అసలు ఒక క్లిష్టతరమైనటువంటి పరిస్థితిలో ఉంది. ముందుగా ముఖ్యంగా చూసుకుంటే బెల్లంకొండవారిపాలెంలో మొత్తం 2 పోలింగ్ బూతులు ఉంటే 1976 ఓట్లకి గాను 1837 ఓట్లు పోలయ్యాయి. అంటే 139 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఈ బెల్లంకొండవారిపాలెంలో మొత్తం 2 బూతులు ఉన్నాయి. ఆ తర్వాత చిన్న పంచాయతీ అయినటువంటి మన్నేపల్లిలో ఒక బూత్ ఉంది. అందులో 378 ఓట్లకి గాను 365 ఓట్లు పోలయ్యాయి. అంటే కేవలం 13 ఓట్లు మాత్రమే పోలవల. ఇక దారవారిపాలెంలో మొత్తం 2 పోలింగ్ బూతుల్లో 1299 ఓట్లకి గాను 1211 ఓట్లు పోలయ్యాయి. అంటే దాదాపుగా 88 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక తురకపాలెంలో కూడా 2 బూతులు ఉన్నాయి. దాంట్లో 2089 ఓట్లకి గాను 1814 ఓట్లు పోలయ్యాయి. దాదాపుగా 275 ఓట్లు పోలవలేదు. ఇక అక్కడే ఉన్నటువంటి రమణవారి వారిపాలెంలో 941 ఓట్లకు గాను 903 ఓట్లు పోలయ్యాయి. కేవలం 38 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక్కడ పోలింగ్ ఒకటే పోలింగ్ బూత్ ఉంది. సో చాలా హైయెస్ట్ ఓట్లు పోలయ్యాయని చెప్పాలి. ఇక విట్లాపురంలోకి వస్తే ఇక్కడ ఒకటే పోలింగ్ బూత్ ఉంది. 935 ఓట్లకి గాను 935 ఓట్లకు గాను 887 ఓట్లు పోలయ్యాయి. దాదాపుగా 48 ఓట్లు పోలవలేదు. ఇక రజానగరం మల్కాపురం ఇందులో కూడా 2 పోలింగ్ బూతులు ఉన్నాయి. 2 బూతులకు గాను 1531 ఓట్లకు గాను 1436 ఓట్లు పోలయ్యాయి. కేవలం 95 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక ముఖ్యంగా ఇక తాళ్ళూరు చూసుకున్నట్లయితే మొత్తం 4 పోలింగ్ బూతులు ఉన్నాయి. ఈ 4 పోలింగ్ బూతులు 2989 ఓట్లకి గాను 2699 ఓట్లు పోలయ్యాయి. అంటే దాదాపుగా 290 ఓట్లు పోలవలేదు. ఇక సుంకరవారిపాలెంలో 687 చిన్న బూతుకు గాను 648 ఓట్లు పోలయ్యాయి. 39 ఓట్లు పోలవలేదు. ఇక కొత్తపాలెంలోకి వస్తే ఇందులో కూడా 2 బూతులు ఉన్నాయి. ఈ 2 బూతుల్లో కూడా 1296 ఓట్లకి గాను 1155 ఓట్లు, అంటే 71 ఓట్లు మాత్రం పోలవలేదు. అలాగే కొరపాటిపాలెంలో 999 ఓట్లకు గాను 928 ఓట్లు పోలయ్యాయి. కేవలం 71 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక్కడ కూడా ఒకటే పోలింగ్ బూత్ ఉంది. ఇక మాధవరంలో మొత్తం 2 పోలింగ్ బూతులకు గాను 1943 ఓట్లకి గాను 1770 ఓట్లు పోలయ్యాయి. 173 ఓట్లు పోలవలేదు.
ఇక శివరాంపురం, దీంట్లో హయ్యెస్ట్గా శివరాంపురంలో మొత్తం 4 పోలింగ్ బూతుల్లో గాను 2845 ఓట్లకు గాను 2718 ఓట్లు పోలయ్యాయి. కేవలం 127 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇది కూడా హైయెస్ట్ రికార్డ్ స్థాయిలో పోలవటం జరిగింది. ఇక అక్కడే ఉన్నటువంటి చిన్న విలేజ్ అయినటువంటి సోమరంగా పాడు అనుకుంటా 1108 ఓట్లకు గాను 1031 ఓట్లు పోలయ్యాయి. కేవలం 77 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక తూర్పు గంగవరంలో మొత్తం 4 పోలింగ్ బూతులు ఉన్నాయి. 4 పోలింగ్ బూతుల్లో 3917 ఓట్లకు గాను 3387 ఓట్లు మాత్రమే పోలయ్యాయి. దాదాపుగా 530, అంటే నాకు తెలిసినంత వరకు లీస్ట్ పోలింగ్ తూర్పు గంగవరంలో మాత్రమే జరిగిందని చెప్పాలి. ఎందుకంటే 530 ఓట్లు మాత్రం పోలవలేదు. ఇక రాంభద్రాపురంలో ఒకటే పోలింగ్ బూత్లో 679కి గాను 635 ఓట్లు పోలయ్యాయి. కేవలం 44 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక నాగంపట్లపాలెంలో మొత్తం 3 పోలింగ్ బూత్లో 2519 ఓట్లు ఉంటే 2396 ఓట్లు, అంటే దాదాపుగా 123 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక అక్కడే ఉన్నటువంటి చిన్న ఊరు విలేజ్ అయినటువంటి 505 ఓట్లకు గాను 474 ఓట్లు, అంటే దాదాపుగా 31 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక లక్కవరం పరిధిలో తీసుకుంటే 4 బూతులు ఉన్నాయి. ఈ 4 బూతులు 34,058 ఓట్లకి గాను 32,087 ఓట్లు, అంటే 171 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇది కూడా రికార్డ్ స్థాయిలో పోలైనట్టే. ఎందుకంటే 4 బూతులు కలిపి కూడా 171 ఓట్లు అంటే చాలా తక్కువ టైమే చెప్పాలి. ఇక బొద్దుకూరుపాడులో 3430 ఓట్లు ఉంటే అందులో గాను 3128 ఓట్లు పోలయ్యాయి. కేవలం అంటే 302 ఓట్లు మాత్రమే పోలవలేదు. ఇక వెలుగువారిపాలెంలో 2268 ఓట్లకి గాను 2088 ఓట్లు పోలయ్యాయి. కేవలం 180 ఓట్లు పోలవలేదు. ఓవరాల్గా తాళ్లూరు మండలం మొత్తం ఎంత ఓటింగ్ ఉంది అంటే 37,722 ఓట్లకి గాను 34,797 ఓట్లు పోలయ్యాయి. సో పోలవని ఓట్లు ఎన్నాయి అంటే 2925 ఓట్లు పోలవల. అసలు పోల్ పర్సంటేజ్ ఎంతో తెలుసా? పోలవని ఓట్లు పర్సంటేజ్ ఎంతో తెలుసా? 7.76. అంటే పోలైనటువంటి ఓట్ పర్సంటేజ్ 92.24% పోలైంది, రికార్డ్ స్థాయిలో పోలైంది. ఇందులో ఏ బూతుల్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది, ఏ గ్రామాల్లో తెలుగుదేశం పార్టీకి మెజార్టీ వచ్చే అవకాశం ఉంటుంది, ఏ గ్రామాల్లో వైసీపీకి ఎంత మెజార్టీ వస్తుందని చెప్పేసి మీరందరూ కూడా కామెంట్ రూపంలో తెలియజేస్తారనుకుంటున్నా. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.